శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం. శ్లోకం. అర్చిష్మానర్చితః కుంభో విశుద్ధాత్మా విశోధనః అనిరుద్ధో ప్రతిరథః ప్రద్యుమ్నో మితవిక్రమః. తాత్పర్యము: గొప్ప తేజస్సుతో నొప్పువాడు, సర్వుల చేత పూజింపబడువాడు, కుండయందు పదార్థము వలె తన యందు సర్వము కలవాడు, పరిశుద్ధమగు మనస్సు కలవాడు, అనిరుద్ధమను నాలుగవ వ్యూహమున నొప్పువాడు, తన సాటి వీరుడు లేనివాడు, ప్రద్యుమ్నుడను మూడవ వ్యూహ రూపమున ఉన్నవాడు, అమితమగు పరాక్రమము గలవాడు అని అర్థము. శ్లోకము. కాలనేమి నిహావీరః శౌరీ శూరజనేశ్వరః త్రిలోకాత్మా త్రిలోకేశః కేశవాకేశిహ హరి. తాత్పర్యము: కాలనేము అను దైత్యుని సంహరించినవాడు, శూరుడను రాజుకులమున కృష్ణాభిధానుడై జన్మించినవాడు, శూరులగు ఇంద్రాదులను శాసించినవాడు, త్రిలోకములకు ఆత్మ, మూడు లోకములను శాసించువాడు, నల్లనై నిగనిగలాడు జుత్తు గలవాడు, కేశి అను దైత్యుని సంహరించినవాడు, సహేతుకముగా సంసారమును హరించువాడు అని అర్థము. శ్లోకము. కామదేవః కామపాలః కామికాంతః కృతాగమః అనిర్దేశ్య వపుర్విష్ణుః వీరో అనంతో ధనంజయః. తాత్పర్యము: మన్మథ స్వరూపుడు, కామములను పాలించువాడు, అవాప్త సమస్త కాముడు, మిక్కిలి సుందరుడు, శృతి స్మృతి శాస్త్ర గ్రంథములు ఎరింగినవాడు, ఇట్టి ఇట్టిదట్టిదని నిర్దేశింపరాని శరీరము కలవాడు, అంతటను నిండియుండువాడు, గతి వ్యాప్తి కాంతులు కలవాడు, అంతము లేనివాడు, పాండవ మధ్యముడగు అర్జున స్వరూపుడు అని అర్థము. శ్లోకము. బ్రహ్మణ్యో బ్రహ్మకృత్ బ్రహ్మ బ్రహ్మ బ్రహ్మవివర్ధన బ్రహ్మవిత్ బ్రహ్మణ్యో బ్రహ్మి బ్రహ్మజ్ఞో బ్రాహ్మణ ప్రియ. తాత్పర్యము: బ్రహ్మవేత్తలకు హితుడైనవాడు, తపము వేదము జ్ఞానమును ప్రవర్తింపజేయువాడు, బృహత్ స్వరూపుడు, బ్రహ్మస్వరూపుడు, తపోవేదముల వృద్ధినందించువాడు, వేదమును పూర్ణముగా ఎరింగినవాడు, బ్రాహ్మణ రూపమున వేద ప్రవచనము చేయువాడు, వేదమును సంపూర్ణముగా కలిగినవాడు, వేదములనెల్లా సంపూర్ణముగా గ్రహించినవాడు, బ్రాహ్మణులయందు ప్రీతి కలవాడు అని అర్థము. శ్లోకము. మహాశయో మహాకర్మ మహాతేజో మహోరగః మహాక్రతుర్మహాయజ్వ మహాయజ్ఞో మహాహవి. తాత్పర్యము: ఒక్కొక్క భువనమున ఒక్కొక్క పాదముతో ఆక్రమించినవాడు, జగము సృష్టించుట మొదలగు గొప్ప పనులు చేయువాడు, గొప్ప తేజస్సు కలవాడు, గొప్ప యజమాన స్వరూపుడు, యజ్ఞములలో శ్రేష్టమగు యగ జపయజ్ఞ స్వరూపుడు, తన ఆత్మయందు హోమము చేయబడు జగద్రూపమున గొప్ప హవిస్సు కలవాడు అని అర్థము. శ్లోకము. స్తవ్యస్తవ ప్రియ స్తోత్రం స్తుతి స్తోతారణ ప్రియ పూర్ణ పూరయిత పుణ్య పుణ్యకీర్తి నామయ.
తాత్పర్యం: అందరి చేత స్తుతింపదగినవాడు, ఆత్మగుణ సంకీర్తనమున ప్రీతి కలవాడు, స్తుతి స్వరూపుడు, స్తోత్ర రూపమున ఉండువాడు, యుద్ధములయందు ప్రీతి కలవాడు, సకల కామములు నెరవేరినవాడు, శక్తి సంపన్నుడు, ఆశ్రితుల సంపదలచే పూరించువాడు, పరమపుణ్యమూర్తి, పరమ పవిత్రమైన కీర్తి కలవాడు, తాను సంకల్పించు కార్యములకు ఎట్టి ఆటంకము ఆటంకములు లేనివాడు అని అర్థము. రామజయం శ్రీ రామజయం.